National Payments Corporation of India NPCI August 1 నుంచి యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ యూపీఐ వ్యవస్థలో కీలక మార్పులు తీసుకురానుంది. ఈ మార్పులు ప్రధానంగా బ్యాలెన్స్ చెక్ మరియు ఆటో పేమెంట్లకు సంబంధించినవి. ఇవి యూపీఐపై పెరిగిన ఒత్తిడిని తగ్గించడం లక్ష్యంగా ఉన్నాయి. యూపీఐ ద్వారా నెలకు రూ. 1800 కోట్లకు పైగా లావాదేవీలు జరుగుతున్న నేపథ్యంలో ఈ మార్పులు అవసరమని ఎన్‌పిసిఐ అభిప్రాయపడింది. బ్యాలెన్స్ చెక్ పరిమితి. ఇప్పటి వరకు బ్యాలెన్స్ చెక్కు ఎలాంటి పరిమితి లేదు. కానీ ఆగస్టు 1 నుంచి రోజుకు 50 సార్లు మాత్రమే బ్యాలెన్స్ తనిఖీ చేసుకోవచ్చు. ఒక మొబైల్ నంబర్పై లింకైన బ్యాంకు ఖాతాలను రోజుకు 25 సార్లకు మించి చూసుకోలేరు. ఇది యూపీఐ సర్వర్లపై ఒత్తిడిని తగ్గించడానికి ఉద్దేశించినది. ఆటో పేమెంట్ నిబంధనలు. ఆటో పేమెంట్లు, సబ్స్క్రిప్షన్లు, యుటిలిటీ బిల్లులు, ఈఎంఐలు మొదలైనవి రద్దీ లేని సమయంలో మాత్రమే నిర్వహించాలి. ఆటో పేమెంట్ రిక్వెస్ట్ పెట్టే సంస్థలు యూపీఐ కలెక్షన్ రిక్వెస్ట్ను రద్దీ లేని సమయంలోనే షెడ్యూల్ చేయాలి. యూజర్లు చేసే స్వచ్ఛంద చెల్లింపులకు ఈ నిబంధన వర్తించదు. ఇది యూపీఐ వ్యవస్థ సామర్థ్యాన్ని పెంచడానికి సహాయపడుతుంది. ట్రాన్సాక్షన్ లిమిట్లు మరియు ఫీజులు. ట్రాన్సాక్షన్ లిమిట్లు గురించి స్పష్టమైన వివరాలు లేవు. కానీ యూపీఐ ద్వారా జరిగే భారీ లావాదేవీలు నెలకు రూ. 1800 కోట్లకు పైగా ఈ మార్పులకు కారణమని తెలుస్తోంది. ఫీజులు గురించి కూడా కొత్త సమాచారం లేదు. కానీ యూజర్లు ఈ మార్పులు తమ రోజువారీ చెల్లింపులపై ప్రభావం చూపుతాయని ఆందోళన చెందుతున్నారు. బ్యాంకులు మరియు పేమెంట్ యాప్లు ఈ మార్పులను అమలు చేయడానికి సిద్ధమవుతున్నాయి. ఈ మార్పులు యూపీఐ వినియోగదారులకు సవాళ్లు తెచ్చినప్పటికీ వ్యవస్థ సామర్థ్యాన్ని పెంచి మరిన్ని లావాదేవీలను సులభతరం చేస్తాయని ఎన్‌పిసిఐ అభిప్రాయపడింది. యూజర్లు తమ యాప్లను అప్డేట్ చేసుకోవాలని సూచిస్తున్నారు.